ఉండరు కదా వానరా శ్రీనివాస్.
అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వీక్లో ప్రతి ఒక్కరు ఒక డే పెట్టుకోండి, ఈవినింగ్ ఫైవ్ టు.
పామాయిల్ సంవత్సర కాలం నుంచి ఎక్కడైనా ఇస్తున్నారా? రోజుకి ఎంతమంది తీసుకుంటారు ఈ బయోమెట్రిక్ ద్వారా? అది కూడా సరిగ్గా అవ్వట్లేదు, చూస్తారా మీరు? అలాగే శంకా మైనారిటీ సెల్, బీసీ సెల్స్ పేర్లు మీరు సక్రమైనటువంటివి మీరు భారత మాట్లాడుకుని అది మళ్ళీ ఇన్ఛార్జ్ అందరు కూర్చొని. ఈరోజు ఈ సమావేశం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ కమిటీ ఒక కార్యవర్గ సమావేశం కార్యవర్గం వేసుకున్నాం. వీళ్ళు ఉత్సవ విగ్రహాలాగా మీకు ఏ పని చెప్పకుండా మిమ్మల్ని కూర్చోబెట్టి నగర కాంగ్రెస్ కమిటీ బాడీ వేసి వాళ్ళకు కూడా పని బెత్తాయించకుండా వాళ్ళని అట్లా ఉంచి నగర కాంగ్రెస్ అనుబంధ సంస్థల అధ్యక్షులు వేసాం. బీసీసీఎల్కేమో శ్రీనివాసం వేసాం, సేవాదళకు సత్యనారాయణ వేసాం, మైనారిటీకి ఏమో సింకాని వేసాం, ఎస్సీసీఎల్కేమో వెంగళరావుని వేసాం. ఇలాగా చాలామంది నియమించడం జరిగింది. వాళ్ళకు కూడా ఆ వార్డు స్థాయిలో ఒక అధ్యక్షుడు, ఒక కమిటీ, ఒక కార్యవర్గం ఇవి లేకపోతే రేపు మనం ప్రజల్లోకి వెళ్ళేటటువంటి కార్యక్రమానికి అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా సంవత్సరం కాలం గడిచింది. ఆ రోజు మాకు ఓటు వేయండి, రేపు రాష్ట్ర విభజనలో ఏదైతే చట్టంలో పెట్టారో ప్రత్యేక హోదా కానీ, ప్రత్యేక ప్యాకేజీ కానీ, రీఆర్గనైజేషన్ బిల్లు రెండు వేల పదమూడులో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా నేను చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా చేస్తామని వెంకటేశ్వర సన్నిధిలో తిరుపతిలో మోడీ గారు మాట్లాడారు, విశాఖపట్నంలో మాట్లాడారు. కానీ ఏం జరిగింది? ఓటు వేశారు, వాళ్ళ పబ్బం గడిపించుకు వెంకట ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ప్రత్యేక ప్యాకేజీకి రెండు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇమ్మనమని అడిగితే మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు. అలాగే చట్టంలో ఉన్నటువంటి మన రైల్వే జోన్ కావాలి విశాఖపట్నానికి చట్టంలో పెట్టాం, అది ఇవ్వలేదు.